Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు తెలంగాణ ప్రభుత్వం మనకు మరొక పథకం ద్వారా కూడా వారికి పైసలు అయితే జమ చేయబోతుంది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకాన్ని ప్రారంభిస్తామని చెప్పి రెండు సంవత్సరాలు అయిపోయింది. ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాల పైన అయినా కానీ ఈ పథకాన్ని ప్రారంభించలేకపోతుంది. మరి ఎట్టకేలకు ఈ యొక్క పథకం పైన ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చింది. మరి ఈ అర్హతలో ఉన్నటువంటి మహిళలకు ఈ తేదీన ఈ యొక్క పథకం ద్వారా వారికి సంవత్సరానికి ముప్పై వేల రూపాయలు అయితే ఇవ్వబోతుంది. అంటే ఒక సంవత్సరంలో వారికి ముప్పై వేల రూపాయలు అయితే ఇవ్వబోతుంది అనమాట. మరి ఈ ముప్పై వేల రూపాయల పథకానికి మీరు అప్లై చేసుకోవాలంటే మీకు అర్హతలు ఏంటి, ఏ ఏ జిరాక్స్లు ఉండాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఈ పథకాన్ని ఎప్పటి నుంచి ప్రభుత్వం ప్రారంభిస్తుంది, మరి అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి, ఈ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి, ఎప్పటి నుంచి ప్రభుత్వం దరఖాస్తులు స్వీకరిస్తుందనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఇప్పటికే ఈ యొక్క పథకం కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారు. మహిళలంతా కూడా రెడీగా ఉన్నారు. ప్రభుత్వం ఈ పథకాన్ని విడుదల చేస్తే ప్రతి ఒక్కరికి కూడా మరింత మేలు జరుగుతుంది. మరి ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలను కూడా ప్రభుత్వం ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. మరి ఈ పథకం ద్వారా మనం లబ్ధి పొందాలంటే ఏం చేయాలి, ఏం చేస్తే మనకి ఈ పథకం ద్వారా పైసలు వస్తాయనే వివరాలన్నీ కూడా మరొకసారి మనం క్లారిటీగా తెలుసుకుందాం. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం తెలిసినట్టు అవుతుంది. దయచేసి లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. అలాగే వీడియోను కొత్తవారు కానీ పాతవారు కానీ ఇప్పటి వరకు మీరు చూసి వెళ్ళిపోతుంటే దయచేసి ఒక లైక్ చేసేయండి. ఇప్పుడే మీరు లైక్ చేయడం వల్ల ఏమవుతుందంటే మరికొంతమందికి సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి వెంటనే లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో వీడియో లింకును అప్పుడే మీరు, కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి. మీరు లైక్ చేసి ఈ వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయడం వల్ల మీతో పాటు మరికొంతమందికి సమాచారం అనేది తెలుస్తుంది. వారు కూడా ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా మనకు తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్లోనే వీడియో రూపంలో తెలుసుకోవాలి అని అనుకుంటే తప్పకుండా మీరు ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. కొత్తవారు కానీ పాతవారు కానీ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద మూడు ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ అనే ఆప్షన్ను యాక్టివేట్ చేసుకుంటే, అంటే దానిపైన నొక్కితే చాలు, మీకు ప్రతి వీడియో కూడా ప్రభుత్వం నుంచి నేరుగా మీరు చూడొచ్చు అనమాట. దయచేసి అది కూడా మీ ఫోన్లోనే.
ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలు చూస్తే ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ప్రతి సంవత్సరము కూడా ముప్పై వేల రూపాయలు ఇచ్చేటువంటి పథకాన్ని ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి ఇదివరకే ఈ పథకాన్ని ప్రారంభించాలని చెప్పి అనుకున్నా కానీ నిధుల కొరత, అలాగే మనకు డబ్బులు లేకపోవడం, ప్రభుత్వం దగ్గర పైసలు లేకపోవడం, కొన్ని సాంకేతిక కారణాలు, ఇలాంటి వాటి వల్ల ఏమైందంటే ప్రభుత్వం ఈ పథకాన్ని వాయిదా వేస్తూ వస్తూనే ఉంది. అంటే ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికే రెండున్నర సంవత్సరాలు అవుతున్నా కానీ ఈ పథకాన్ని ఇప్పటి వరకు కూడా ప్రారంభించలేకపోయింది. ఇదివరకే కొన్ని పథకాలను ప్రకటించినా కానీ, కొన్ని పథకాలను అమలు చేసినా కానీ ఈ పథకానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత వేరు, ప్రాధాన్యత కూడా వేరు. ఈ పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా మరింత మేలు జరుగుతుంది. అంటే ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున కనుక ఇస్తే ప్రతి మహిళకు కూడా సంవత్సరానికి ముప్పై వేల రూపాయల వరకు కూడా లబ్ధి అనేది జరుగుతుందన్నమాట. మరి ఈ ముప్పై వేల రూపాయలు రావాలి అంటే మనం కొన్ని అప్డేట్స్ అనేది చేసుకోవాలి. మరి ఈ పథకానికి సంబంధించి ప్రభుత్వం కూడా కసరత్తులు అనేది మొదలుపెట్టి ఎంతమంది మహిళలు అర్హులుగా ఉన్నారు, అంటే ఎంతమంది మహిళలు ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా, ఈ మహిళల్లో ఎంతమంది మనకు అర్హులు, ఎంతమంది అనర్హులు అనే విషయం పైన ప్రభుత్వం అయితే క్లారిటీ అనేది రెడీగా ఉందన్నమాట. వివరాలన్నీ కూడా సేకరించుకొని మరి ఈ యొక్క పథకానికి మనం అప్లై చేసుకోవాలంటే గతంలో మనం తెలుసుకున్నట్లుగానే ration card, Aadhaar card, bank ఖాతా అనేది, అంటే మీ వ్యక్తిగత బ్యాంక్ అకౌంట్ అనేది తప్పనిసరి అన్నమాట. మహిళలు గుర్తుపెట్టుకోవాలి. మరి ఒకవేళ మీకు బ్యాంక్ అకౌంట్ కనుక లేకపోతే చాలా ఈజీగా మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది చేసుకోవచ్చు. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది కనుక చేసుకుంటే మీకు తప్పనిసరిగా మరింత మేలు అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ration card, Aadhaar card, bank account అనేది కలిగి ఉండండి. అలాగే మీరు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి ఈ ప్రూఫ్స్తో మీరు అప్లై చేసుకోవాల్సి కూడా ఉంటుంది. అలాగే మీ ఆధార్ అనేది అప్డేట్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే కొత్తగా స్మార్ట్ రేషన్ కార్డులు ఇప్పుడు ఎవరైతే తీసుకుంటూ ఉన్నారో వారు ఖచ్చితంగా రేషన్ కార్డుకు సంబంధించి ఈకేవైసీ ప్రక్రియ అనేది కూడా పూర్తి చేయాలి. ఈకేవైసీ ప్రక్రియను చేసుకోవడానికంటే ముందు మీరు ఆధార్ కార్డు అనేది అప్డేట్ చేసుకోవాలి. మీరు ఆధార్ అనేది అప్డేట్ చేసుకుంటేనే మీరు ఈ యొక్క ఈకేవైసీ చేసుకోవడానికి మీకు అవకాశం అయితే ఉంటుంది. తప్పనిసరిగా ఈ యొక్క రేషన్ కార్డుకు సంబంధించినటువంటి ఈకేవైసీ చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఎవరైతే ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకానికి మీరు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. నేను చెప్పినట్లుగా ముందుగా ఆధార్ అప్డేట్ చేసుకుని దాని తర్వాత మీరు ఈకేవైసీ చేసుకోవాలి రేషన్ దుకాణం ద్వారా. మరి ఈకేవైసీని అనేది పూర్తి చేసుకుంటే మీకు రేషన్ బియ్యం కూడా వస్తాయి. ఈకేవైసీ లేకపోతే రేషన్ బియ్యం కూడా మీకు ఇవ్వరు. కాబట్టి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం మీకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీరు ఏదైతే బ్యాంక్ ఖాతా కలిగి ఉన్నారో ఆ బ్యాంక్ ఖాతాకు మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. మరి ఎన్పిసిఐ లింక్ చేసుకోవడానికి తప్పనిసరిగా ఎవరైతే ఏ బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్నారో ఆ బ్యాంకులోకి వెళ్ళి మీ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పి అడగండి. మరి ఎన్పిసిఐ లింక్ అంటే ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేసుకోవడమే. ఈ ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేదనమాట. ఖచ్చితంగా మీకు ఈ యొక్క డబ్బులు అనేది అకౌంట్లోకి వస్తాయి. నేను చెప్పినట్లుగా ఒకవేళ మీకు బ్యాంక్ ఖాతా కనుక ఏదైనా సమస్య ఉంటే, అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ హోల్డ్లో ఉండడం కానీ, బ్యాంక్ అకౌంట్ ఫ్రీజ్ అయిపోవడం కానీ, బ్యాంక్ అకౌంట్ సక్రమంగా పని చేయకపోవడం కానీ, ఇలాంటివి ఏవైనా ఉంటే కనుక మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుంటే మీకు ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోకి యొక్క పైసలు అయితే వచ్చేస్తాయి. ఒక సంవత్సరానికి ముప్పై వేల రూపాయలనైతే తెలంగాణ ప్రభుత్వం అయితే అందించబోతోంది. కాబట్టి ప్రతి మహిళ కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి కావాల్సినటువంటి ప్రూఫ్స్ను రెడీగా పెట్టుకొని రెడీగా ఉండండి. ఇక ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభించబోతున్నారు, మరి ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తున్నారనేది చూస్తే ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రభుత్వం ఇప్పటికే కొన్ని పథకాలను విడుదల చేసింది. ఈ పథకాలకు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడెక్కడో అప్పులు తెచ్చి ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోవాలని చెప్పి ఉద్దేశంతో మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకాలన్నింటినీ కూడా అమలు చేయడం జరిగింది. మరి ఈ పథకాన్ని అమలు చేయాలంటే కూడా రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ప్రస్తుతానికి పైసలు లేవు. మరి ప్రభుత్వం ఎక్కడో ఒక చోట అప్పు తెచ్చి పైసలు అనేది సమకూర్చుకొని తర్వాత ఈ పథకాన్ని ప్రారంభించబోతుందన్నమాట. మరి ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలన్నీ కూడా ప్రస్తుతానికి జరుగుతూ ఉన్నాయి. మరి విధి విధానాలన్నీ కూడా పూర్తి అయిపోయిన తర్వాత ఈ పథకానికి సంబంధించి ఒక క్లారిటీ అనేది ప్రభుత్వం ఇస్తుంది. మరి ఈ పథకాన్ని వచ్చే ఏడాది జనవరి నుంచి కూడా ప్రారంభించబోతున్నట్లు ప్రభుత్వం అయితే మనకు ప్రాథమికంగా అందించినటువంటి సమాచారం అన్నమాట. మరి ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి మీరు రెడీగా ఉండాలి. అప్లై చేసుకున్నటువంటి వారికే డబ్బులు వస్తాయి. మరి ఇక్కడ అనర్హతలు కనుక చూస్తే ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగులుగా ఉండడం కానీ, ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉండడం కానీ, ఇలాంటి వారికైతే ఈ పథకం అనేది వర్తించదు. ఈ పథకాన్ని ప్రభుత్వం తొలగించేస్తుంది. వారికి అర్హతల నుంచి కూడా వారిని తొలగించేసి నిజమైనటువంటి అర్హత కలిగినటువంటి మహిళలకు మాత్రమే ఈ పథకాన్ని అయితే మనకు విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి మహిళ కూడా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఇప్పటికే ఈ యొక్క పథకానికి సంబంధించి అప్డేట్స్ అన్ని కూడా అందించింది. మరి కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకున్న వారు మాత్రం ఈకేవైసీ మర్చిపోవద్దు. అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోండి. ఇవి మీరు ఎప్పుడైతే కంప్లీట్ చేసుకుని సిద్ధంగా ఉంటారో అప్పుడు మీకు యొక్క మనకు ఈ యొక్క పథకం ద్వారా ప్రతి సంవత్సరము కూడా ముప్పై వేల రూపాయలను అర్హత ఉన్నటువంటి ప్రతి మహిళ ఖాతాకు కూడా జమ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి మహిళ కూడా రెడీగా ఉండి ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. నేను చెప్పినవన్నీ కూడా మీరు అప్డేట్ కనుక చేసుకుంటే మీకు ఎటువంటి ప్రాబ్లము లేకుండా ఈ యొక్క పథకం అనేది మీ ఖాతా మీకు అమలైపోతుంది. మరి ఈ పథకానికి సంబంధించి మీరు అప్డేట్స్ అవి చేసుకోవచ్చు.
కాబట్టి ఈ పథకానికి సంబంధించిన వివరాలన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఈ పథకానికి సంబంధించిన నేను చెప్పినవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పథకం ద్వారా మీరు అందరికంటే ముందుగా పైసలు తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు కొన్ని పథకాలను విడుదల చేసింది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఆ పథకాలకు కూడా ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు వచ్చిన వాళ్ళు మరి ఈ పథకానికి కూడా అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఈ నెలలోనే ఈ పథకానికి అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని మనకు ప్రభుత్వం అందించబోతున్నట్లు కూడా సమాచారం అయితే ఉంది. ప్రభుత్వం కనుక అవకాశం ఇస్తే ఈ పథకానికి మీరు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు ఈ పథకం ద్వారా ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఒక్క సంవత్సరానికి ముప్పై వేల రూపాయలను మీకు అందించడం జరుగుతుంది. మరి ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా సిద్ధంగా ఉండి ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి కావలసినటువంటి ప్రూఫ్స్ను సిద్ధంగా పెట్టుకోండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింకును షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా తెలుసుకోవడానికి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి.